Dear friends, Hindustan Petroleum Corporation Limited దీనిలో జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తూ తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా నిరుద్యోగులుగా ఉండి సమాచారం కావాలనుకునే వారికి నా వీడియో చేరుతుంది. దాని మూలంగా వారికి కూడా ఉపయుక్తంగా మారుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు కాకుండా ఇతరులకి ఉపయుక్తం అనుకున్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి. Okay friends, HPCL Hindustan Petroleum Corporation లిమిటెడ్లో refinery విభాగానికి సంబంధించి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీ చేస్తున్నారు. మొత్తం పోస్టుల సంఖ్య 63. పోస్టుల వివరాలు చూసినట్టయితే executive mechanical 11, junior executive electrical 17, junior executive instrumentation 6, junior executive chemical 1, junior executive fire safety 28. ఇవి మొత్తం 63, 63, టోటల్లీ 63. వీటికి సంబంధించి మనం ఈ నోటిఫికేషన్ను చూసినట్టయితే ఎవరైతే 3 years diploma complete చేశారో వారు ఎలిజిబుల్. పైన పేర్కొనబడినటువంటి mechanical, electrical, instrumentation, chemical, fire safety విభాగాలలో 3 సంవత్సరాల డిప్లొమా కలిగి ఉండాలి. మినిమం 60% మార్క్స్నితో క్వాలిఫై అయి ఉండాలి. వీరికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT అనే టెస్ట్ నిర్వహించబడుతుంది. అంటే కంప్యూటర్ బేస్ ఆన్లైన్లో నిర్వహించబడుతుంది. తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. తర్వాత గ్రూప్ డిస్కషన్లో టాస్క్ టెస్టింగ్ ఉంటుంది. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. అటు తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూస్, వీటిలో వచ్చిన మార్కుల ఆధారంగా మెడికల్ ఫిట్నెస్ అందులో క్వాలిఫై అయితే ఎంపిక చేస్తారు. ఈ పోస్టులు రెగ్యులర్ బేస్డ్ పోస్టులు. ఇవి రెగ్యులర్ బేస్డ్ పోస్టులు, తాత్కాలికం కాదు, ఒప్పందం కాదు. మరి దీనిలో వేతనం బేసిక్ 30,000 నుండి నెలకి basic 30,000 basic pay to for month to 1,20,000 రేంజ్లో ఇది ఉంటుంది. అందుకని డియర్ ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్ ద్వారా దీన్ని అప్లై చేయాలి. www.hindustanpetroleum hpcl.comలోకి వెళ్ళి అప్లై చేయాలి. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 30th. Last date వచ్చి ఏప్రిల్ 30th. ఫ్రెండ్స్, తప్పకుండా దీనికి అప్లై చేయండి. 3 ఇయర్స్ డిప్లొమో, ఐటీఐ కాదు, 3 ఇయర్స్ డిప్లొమో పాలిటెక్నిక్ అంటాం. డిప్లొమో మీన్ పాలిటెక్నిక్ పూర్తి చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్గా ఉంటారు కనుక all the best friends, all the best. తప్పకుండా అప్లై చేయండి. ఒక మంచి అది మీకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆధారంగా ఉన్నటువంటి ఈ హెచ్పిసిఎల్ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో మీరు అప్లై చేస్తారని ఆశిస్తూ all the best friends, all the best.